Bahari Babu Meesala track.
గోరింట పూసింది, గోరింక కూసింది, గొడవేమిటే రామశిలక, గొడవేమిటే రామశిలక, నీతి జనాతి పియలక, నీతి జనాతి పియలక.
గోరింక వలచింది, గోరింట పండింది, కోరిందిలే రామ చిలక, కోరిందిలే రామ చిలక, నీ ముద్దు నా మొక్కు పుడక, నీ ముద్దు నా మొక్కు పుడక. ఏలో ఏలో ఏలేలో ఏలో.
ఏలో ఏలో ఏలేలో ఏలో. పొగడాకు తేనెలతో పొదరిల్లు కడిగేసి,
రతనాల రంగులతో రంగవల్లులు తీర్చి,
ఎదలోన పీటేసి ఎదురొచ్చి కూర్చుంటే,
ఆ
సొదలే మీటే రామశిలక, సొదలే మీటే రామశిలక, సొగసిచ్చుకో సిగ్గుపడక, సిగ్గుసిచ్చుకో సిగ్గుపడక.
గోరింక వలచింది, గోరింట పండింది. గోరింటాకు సాంగ్స్ కోసం వెతుకుతూ ఉంటే ఈ సాంగ్ బాగా అనిపించింది నాకు.
ఆహాహా, ఆహాహా.
విరజాజి రేకులతో విరిసేయ సవరించి,
పండు వెన్నెల పిండి పన్నీరు చిలికించి,
నిదరంతా మింగేసి నిసిరాత్రి తోడుంటే,
ఆ
కుదవేమిటే గోరువంక, కుదవేమిటే గోరువంక, కడకొంగుతో కట్టు పడక, కడకొంగుతో కట్టు పడక.
గోరింట పూసింది, గోరింక కూసింది,
కోరిందిలే రామ చిలక, కోరిందిలే రామ చిలక.
నేతి జనాతి పియలక, నీతి జనాతి పియలక. Thank you.
Thank you. Song చాలా బాగుంది నాకు, బట్ అంతగా రాలేదు, ట్రై చేశా.